ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేయడానికి మీరందరి సహకారం ఉండి ఉంటుందా లేదా? ఆ విధంగా ఉంటుందనే ప్రతిపక్షం వాళ్ళు గొడవ చేస్తూ ఉండరు. నిజమా కాదా? మీరందరూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఈ ప్రభుత్వానికే మీరు ఓటు వేయిస్తారు అని గొడవ పెడతా ఉండరు. దేనికి గొడవ పెడతా ఉండరు వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్స్ పద్నాలుగులో వచ్చినాయి. అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్ర విభజనకి కారకులయ్యారని ప్రజలు గుర్తించి మాకు ఈ కాంగ్రెస్ వద్దు, ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ఏది అని చూసినప్పుడు ఆపోజిషన్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. వార్తాపత్రికల ద్వారా వచ్చిన విషయం కాదు, అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డికి అంత అనుభవం లేదు కాబట్టి ఈ సమయంలో, ఈ క్లిష్ట సమయంలో చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం స్థాపిస్తే ఒక స్థిరత్వం వస్తుంది. దానికి తోడు రుణమాఫీ, బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇలాంటి హామీలన్నీ ఇవ్వడం వల్ల తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేశారు ప్రజలు. నేను ఎన్నో ఎలక్షకోవడానికి, మిమ్మల్ని సన్మానించుకోవడానికి ఇక్కడ కూర్చున్న పైన కూర్చున్న వెంకటగిరి రూరల్ నాయకులందరూ ఒక రకంగా కొంచెం ఫీల్ అవుతుంటారు ఈ నాలుగు సంవత్సరాల్లో మేము నాయకులుగా మాకు గుర్తింపు పోయింది, అదంతా మీరు తీసేసుకున్నారు అని. నిజమేనా? రే చేశారు. ఇవి వాస్తవాలు. అందుకనే కొంచెం ఎత్తులో అన్న కూర్చోబెడితే సంతోషపడతారు. నేను ఎప్పుడు నమ్ముతాను, ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారితో నేను ఎలక్షన్స్ చేసిన, ఆయనతో ఎంపీగా ఎలక్షన్ చేశాను కాబట్టి ఒక్కొక్క ఎలక్షన్స్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. బాపట్లో చేసాం, నర్సరావుపేటలో చేసాం, వైజాగ్లో చేసాం. సో దగ్గర దగ్గర రాష్ట్రం కొంచెం చివరి వరకు పోయి వచ్చిన ప్రజలకు అవగాహన ఉంది, క్లారిటీ ఉంది. ఆ రోజు అపోజిషన్లో ఎవరుండారు ప్లస్ హామీలు, యాక్చువల్లీ ఎవరన్నా నాకు నాలుగు పనులు చేసి పెడతారు, రెండు రూపాయలు ఎక్కువ ఇస్తానంటే దాని వైపు మొగ్గుతా. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే అక్కడ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడిని ఎలక్ట్ చేసుకున్నారు. ఐదు సంవత్సరాల్లో ఆయన పనితీరు చూశారు, ఇచ్చిన హామీ నెరవేర్చలా. విభజన అయిన తర్వాత పది సంవత్సరాలు మనకు హైదరాబాద్లో ఉండాల్సిన అవసరం, అవకాశం ఉన్నా ఆయన చేసిన తప్పుకి అందరినీ కష్టపెట్టేసి ఏమీ లేని విజయవాడకు తీసుకొని రావటం, ఇవన్నీ గమనించారు. ఒక్కటి మాత్రం నిలబెట్టుకున్నాడు మాట, రుణమాఫీ చేతులు ఎత్తేసాడు. ఒకటి మాత్రం నిలబెట్టుకున్నాడు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, అది మాత్రం నిలబెట్టుకున్నాడు. ఆయన కొడుకుని ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు. నా కొడుకు ఇస్తే రాష్ట్రం అంతా ఇచ్చినట్టే అనుకున్నాడు, అంతే కదా. ఆ రోజు ఆ రోజు అటు చేశాడు. పంతొమ్మిదిలో ఎలక్షన్స్ వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి కొన్ని వాగ్దానాలు చేశాడు, చంద్రబాబు నాయుడు వాగ్దానాలు చేశాడు. కానీ ప్రజలు చూశారు, ఒకసారి కూర్చోబెట్టాం, ఇచ్చిన మాట తప్పాడు, ఏది నిలబెట్టుకోలేదు, అందుకని ఈయన్ని మళ్ళా కూర్చోబెట్టము. ప్రజల క్లారిటీతో ఆలోచించేది ఇదే నేను చెప్పేది. ఈసారి ఈయనకి అవకాశము, పోయినసారి అనుభవం లేదనుకున్నాం, అనుభవం ఉన్న వ్యక్తికి ఇచ్చాం, కానీ ఆయన మాట తప్పాడు, ఏ మాట నిలబెట్టుకోలేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తాము అని ఆయనకు యూ ఆయన మాటల్లో చెప్పాలంటే ఇచ్చిన ప్రతి మాట, చేసిన ప్రతి వాగ్దానం నిలబెట్టుకున్నాడు. ఒకటి అరా కొంచెం తగ్గించారా అన్నారు, మేము ఒప్పుకుంటాం. తొంభై శాతం పైన. అది ఒక ఎత్తు అయితే, మండల్ లెవెల్లో ఉన్న గవర్నెన్స్, ప్రభుత్వ పాలన ఇప్పుడే చెప్పారు. గ్రామ సచివాలయం ద్వారా విలేజ్ లెవెల్లో తీసుకుపోవటం, అక్కడి నుంచి ఇంటి వరకు మీ ద్వారా తీసుకుపోవటం, వాలంటీర్ వ్యవస్థని మైండ్లో నుంచి ఒక బీజంగా తలెత్తిన దాన్ని నాటి ఇంత మహావృక్షం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యవస్థ ఈ విధంగా పనిచేయగలుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ఎక్కడా తప్పులు జరగటంలా, ప్రతి కుటుంబంలో మీరు మమేకం అయిపోయి అయిపోయారు. మిమ్మల్ని ఎక్కడో పక్క జిల్లాకో పక్క మండలాలకో కూడా కాదు, మీ ఊర్లోనే పెట్టారు. మీకు తెలిసిన మధ్యలో మనుషుల మధ్యలోనే తిరుగుతున్నారు. డీబీటీ ద్వారా వాళ్ళ మదర్ అకౌంట్లో డైరెక్ట్గా మనీ పడుతున్నా, నాన్ డీబీటీకి సంబంధించింది కానీ ఇష్యూస్ ఏదైనా ఉన్నా, సర్టిఫికేట్లు కానీ ఎలాంటి అవసరాలు ఉన్నా వీటన్నిటికీ అనుసంధానం చేస్తూ వాలంటీర్స్గా మీరు కుటుంబంలో మమేకమయ్యారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లోంచి వచ్చింది, ఆయన క్రియేషన్ ఇది. దీన్ని చూసి ఇతర రాష్ట్రాలు కాపీ చేయాలంటున్నాయి. ఏది మంచి ఉన్నా కాపీ చేయటంలో తప్పులేదు. తల పండిన రాజకీయ నాయకులకు కూడా తట్టని ఆలోచన ఇది. న్యాచురల్లీ ఆయన చేశాడు కాబట్టి, ఆయన మొదలుపెట్టాడు కాబట్టి ఆ రోజు ఎవరైతే చేతులెత్తి ముందుకు వచ్చారో వాళ్ళని వాలంటీర్లు చేశారో, మీరంతా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అని ప్రతిపక్షాలు ముద్రేసినాయి.
అందుకనే నెక్స్ట్ జరగబో ఎన్నికల్లో మేము వస్తే ఈ వ్యవస్థనే రద్దు చేస్తాం అన్నాడు. నెమ్మదిగా మా మాట మార్చారు, అలవాటే లేదు, చాలా బాగా చేస్తూ ఉండరు. అంటే మీరు నిజంగా కూడా ఎక్కడ వైసీపీ కార్యకర్తలు అవుతారో అని వ్యవస్థని రద్దు చేయము, బాగా పనిచేస్తున్నారు, ఇదే కంటిన్యూ చేస్తామన్నారు. కానీ మా దృష్టికి కూడా వచ్చినాయి, బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, రేపు రాబోయేది మా గవర్నమెంటేను, మీరు కానీ ఈ ప్రభుత్వానికి సహకరిస్తే మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీలో ఎంతమందికి వచ్చిందో కానీ మాకు వచ్చినాయి కొన్ని రిపోర్ట్స్. లేదు నువ్వు తలవుతున్నావు, నువ్వు కూడా వాలంటీర్ అంటే. పవన్ కళ్యాణ్ గారి మధ్యలో ఒక మాట అన్నాడు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద, మీ మీద. నిన్న మళ్ళా మాట మార్చాడు. అంటే మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది వాళ్ళకి. ఎందుకంటే గౌరవ వేతనం కింద అతి తక్కువ దాంతో మీరు చేస్తున్న సేవలు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మీరు స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉండరు. మేము ఎప్పుడూ మీరు చేసిన సేవలకి సెల్యూట్ చేయాలా, అభినందించాలా. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రతి సంవత్సరం ఒకరోజు ఈ భాగ్యం కలిగించాడు మిమ్మల్ని సన్మానించుకోవడానికి. ఇది ఎలక్షన్స్ వస్తున్నాయని ఇప్పుడు పెట్టింది కాదు, ఇది నాలుగోసారి ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈ పచ్చపత్రికలు ప్రతిపక్షం హోరెత్తుంది. సరే మీరు అన్నారు కాబట్టి అవును వీళ్ళే నా సైన్యం, వాలంటీర్సే నా మనుషులు అని గర్వంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తాం మొదలుపెట్టారు. ఈ బెదిరించే వాళ్ళకి కానీ, భయపెట్టాలని చూసే వాళ్ళకి కానీ సభాముఖంగా మీకందరి తరఫున మేము చెప్తా ఉన్నాం, మీకు అండగా మేమున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, అన్నిటికన్నా అందరికన్నా ముఖ్యంగా ముందుండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఆయన పెట్టిన అభ్యర్థిగా రేపు ఎలక్షన్స్లో నేను పోటీ చేయబోతున్నా.
మీలో ఎంతమందికి తెలుసు? నాకు తెలుసు, అంత వయసు లేదు. కానీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసి ముఖ్యమంత్రి అయ్యారు. నేదురుమల్లి రాజలక్ష్మ పోటీ చేసి మంత్రి అయ్యారు. వారు నా తల్లిదండ్రులు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి నేను దూరంగా ఉండి ఇప్పుడు రావటం జరిగింది. మాకు ఒక పేరుంది, నమ్మిన వాళ్ళని ఎప్పుడూ దూరం చేయం, ఎంత దూరం అయినా వారికి అండగా నిలుస్తాం, వారి వెంటే నడుస్తామని. ఆ హామీ మీకందరికీ నేను ఇస్తున్నా. పత్రికల్లో రకరకాలుగా రాస్తారు, ఎక్కడ ఈ చేస్తుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మీరు చూస్తూ ఉంటారు ఇళ్ళకి వెళ్ళినప్పుడు. ఇదివరకు లేవు. నేను గడప గడప తిరిగినప్పుడు కొన్ని సచ్ కొన్ని సచివాలయం ఉన్న మిస్ అయ్యాం, కానీ చాలా వరకు తిరిగినా. మీలో చాలామంది నాతో నడిచారు, లేదా నేను మీతో నడిచిన. ప్రతి ఇంటికి వెళ్ళాం. ప్రతిపక్షం అన్నప్పుడు అడిగే హక్కు వాళ్ళకు ఉంటుంది. నిలబడి నేను జవాబు చెప్పిన, మీరు చూసుంటారు. ఎక్కడా తడబడలేదు, ఎక్కడా తప్పు చెప్పలేదు. అడిగిన ప్రతి వాటికి జవాబు చెప్పాం. వారికి ఇంకా లేక ఫైనల్గా వారు కూడా ఒప్పుకొని నవ్వి నన్ను పంపించారు. మీరు చూసుంటారు. పది రూపాయలు వచ్చే దగ్గర ఇంటికి వచ్చినప్పుడు ఇంకో రెండు రూపాయలు ఎందుకు ఇవ్వకూడదు అంటారు. వీలైనంత వరకు మేలు చేయాలని కోరే ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, మా మేము రిపోర్ట్స్ ఇస్తూ ఉంటాం. దానికి అనుగుణంగా ఆయన కూడా మార్పులు చేస్తూ రెండు సంవత్సరాలు కరోనా కరోనా అంటారు. యాక్చువల్లీ మొత్తం స్తంభించిపోయింది. ప్రభుత్వానికి రాబడి అనేది కంప్లీట్గా దగ్గర దగ్గర ఒక టెన్ పర్సెంట్ పడిపోయింది. అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఏ ప్రభుత్వ పథకం ఆగల. ఆ ఘనత ఒక జగన్మోహన్ రెడ్డిదే. అంటే అది ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ కూర్చున్న పెద్దలు ఈ సచివాలయం కట్టి దగ్గర బిల్స్ పడలేదని కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అది ఇవ్వకూడదని కాదు, ప్రజలకు ఇచ్చిన మాట ముందు, తర్వాత మన కార్యకర్తలు మన నాయకులు అని చెప్పి మన అనేవాళ్ళని కొంచెం వెనక్కి పెట్టారు.
వారికి కూడా అన్నీ క్లియర్ అవుతాయి తొందరలో. ప్రతి సంవత్సరం మీ నుంచి మిమ్మల్ని సన్మానించమని, ఒక రకంగా కొంచెం కలవడానికి కూడా కుదురుతుందని ఈ కార్యక్రమం పెట్టడం. ఇదివరకు ఉన్న ఆయన ప్రజలను పట్టించుకోవటం లేదు, ఏది పట్టించుకోడు కాబట్టి ఆయన్ని పక్కన పెట్టి నన్ను సమన్వయకర్తగా పెట్టడం జరిగింది. అందుకని ఆయన గురించి ఎక్కువ మాట్లాడను. కానీ ఈ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, నేను తిరిగిన డెబ్బై ఆరు వేల గడపలు, తొక్కిన గడపలు ఇళ్ళకి డెబ్బై ఆరు వేల ఇళ్ళకి పోవటం జరిగింది వెంకటగిరి నియోజకవర్గంలో. డెఫినెట్గా ఏదో కొద్ది గొప్ప అవగాహన వస్తుంది అంతమందితో మాట్లాడినప్పుడు. గవర్నమెంట్ మీద సంతృప్తికరంగా ఉండారా లేదా అవసరం ఉంటాయి. ప్రతి ఊర్లో రోడ్లు కావాలంటారు, బ్రిడ్జిలు కావాలంటారు, బెటర్ లైటింగ్ సిస్టమ్ కావాలంటారు, ఊర్ల మధ్య కనెక్టివిటీ కావాలంటారు, బస్సులు కావాలంటారు. ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటా పోతాం. నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉంటా. పాత రోజుల్లో ఒక ఎమ్మెల్యేకి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ అని సీడీఎఫ్ ఒక కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళు సంవత్సరానికి, అంటే ఐదు సంవత్సరాలకి ఐదు కోట్లు. ఆయన ఎక్కడైనా పెట్టచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సచివాలయం తిరిగితే ఇరవై లక్షలు ఇస్తున్నారు. వెంకటగిరి నియోజకవర్గానికి నూట ఏడు సచివాలయాలు ఉన్నాయి. హండ్రెడ్ వేసుకుంటే ఇరవై లక్షల లెక్కన ఇరవై కోట్లు. ఒక కోటి ఎక్కడ, ఇరవై కోట్లు ఎక్కడ? డెవలప్మెంట్ కింద ఇచ్చిందే కదా. నేను వచ్చిన తర్వాత మీ అందరి సహకారంతో ఆయన వచ్చిన సభని గ్రాండ్ సక్సెస్ చేసినందువల్ల, లేకపోతే ఏ కారణాల వల్ల కానీ ఆ ఇరవైని యాభై చేశాడు. అంటే మన నియోజకవర్గానికి డెవలప్మెంట్ కింద యాభై కోట్లు ఇచ్చారు. పాత రోజుల్లో ఐదు కోట్లు ఉండేది. ఈ ఒక్క సంవత్సరంలోనే నేను వచ్చిన తర్వాత. కానీ ఇంకా చాలా కావాలా, large scale projects, long term projects అని ఉంటాయి. ఇవన్నీ సాధించాలా అంటే ఇది పొలిటికల్ స్పీచ్ కానీ కాదు, కానీ మంచి చేస్తున్న వ్యక్తిని కొనసాగించాలి. మంచి జరుగుతుంది మన ప్రజలకు అన్నప్పుడు ఆయన కొనసాగాలి. ఇది ప్రజలు గుర్తించారు. నేను గుర్తించిన, నేను తిరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త అని మీ మీద ముద్రపడింది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ ఉద్యోగం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు నేను తీసుకువెళ్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే తప్ప అందరూ సంతోషంగా ఉన్నప్పుడు వీళ్ళందరూ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయరు? జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటారు. కొత్తగా చేసేదేం లేదు. కానీ ఈ పచ్చపత్రికలో నెగిటివ్ అనేది విషం కక్కుతూ ఉంటాయి. మరొకసారి మీ అందరికీ నాకు తెలిసి భయపడరు, కానీ అష్యూరెన్స్ ఇవ్వాల్సిన బాధ్యతగా మీ అందరికీ అండగా నేనుంటాను, ఈ పార్టీ ఉంటుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేము ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి మిమ్మల్ని సన్మానించుకొని, మిమ్మల్ని సత్కరించుకొని, మీ సేవలు గుర్తించి మిమ్మల్ని శాలువాతో కప్పటం మా భాగ్యంగా భావిస్తూ వచ్చినందు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటుందా. సేవారత్న, సేవా వజ్రం, సేవా మిత్ర ఇవి కొందరికి వచ్చినాయి. రత్న వజ్ర అనేది మాకెందుకు రాలేదు అని కొన్ని అలాంటి రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. చేశారా చేయలేదా కాదు, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని గుర్తించింది. ఒకటి రెండు దగ్గరలో కొన్ని తప్పులు కూడా జరిగి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ పనిచేసేవాళ్ళే. నా దృష్టిలో ప్రతి ఒక్కరూ సేవా వజ్రాలే. మీరందరూ వజ్రాలని నమ్ముతూ మీ అందరికీ శిరస్సు వంచి వందనాలు తెలుపుకుంటూ మరొకసారి మీతో కలిసి పనిచేస్తాం, ఇరవై నాలుగులో కూడా ఇలాగే కంటిన్యూ చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.